Hi hello welcome to Sravs collections అండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓపెనింగ్ వీడియో అండి, ఇప్పుడే స్టాక్ అయితే అవైలబుల్లో వచ్చేసింది. ఓకేనా? ఎవరికైనా కావాలి అంటే న్యూ స్టాక్ మన ఇప్పుడు ఇవన్నీ నేను చూపిస్తాను ఒకసారి. కొన్ని మాత్రం ఒక్కొక్క పీస్ ఒక్కొక్కటి చూపిస్తాను మీకు, చూడండి చాలా బాగున్నాయి. ఓకేనా? ఇప్పుడే వచ్చింది ఓపెనబుల్ వీడియో, ఇది అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాను. ఓకే, ఇవన్నీ ఒక్కొక్కటిగా నేను చూపిస్తాను. ఓకేనా? మీకు క్లారిటీ వస్తుంది కదా ఫ్రెండ్స్. ఓకే, మీకు అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్క పీస్లో ఎన్నెన్నో ఉన్నాయో మీకు చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ వన్ ఇది చూపిస్తాను చూడండి. ఇవి ఒక ఫైవ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇదిగో మనకి బ్యాక్ సైడ్ స్క్రూ వచ్చింది, పుషర్ కాదు స్క్రూ వచ్చింది. చాలా బాగున్నాయి. నేను పెట్టిన బుట్టలు ఒక ఫైవ్ అవైలబుల్ వచ్చినాయి. రియల్గా చూస్తే బాగున్నాయి, ఫోన్లో కంటే రియల్గా చూస్తే బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీ, చాలా బాగున్నాయి. గ్రీన్ కలర్ ఇవి, ఇవి ఒక టెన్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో గ్రీన్, ఈ గ్రీన్లో ఇది మనకి బ్లాక్లో కూడా వచ్చిందండి, మంచిగా ఉంది. సేమ్ మన గోల్డ్ ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి. ఓకేనా? మాటీలు మాటీలు ఇవి ఒక సిక్స్ వచ్చినాయి ఈ మోడల్లో. ఈ డిజైన్ డిజైన్లో ఇవి వచ్చినాయి. ఇంకొక డిజైన్ చూపిస్తాను, దగ్గరకు వచ్చింది ఇది. ఇదిగో ఫ్యాన్సీ అండి, ఇవి మంచిగా ఉన్నాయి. ఇవి వెరైటీగా ఒక టూ మోడల్స్ తెప్పించిన, వెరైటీ ఉంటాయి. రేపు లైవ్లో చూపిస్తాను. టెన్ పీసెస్ వచ్చినాయి ఇవి, ప్రీమియం క్వాలిటీ. నేను రేపు లైవ్లో క్లియర్గా చూపిస్తాను. ఓకేనా? మీకు చాలా బాగున్నాయి తెలుసా ఇవి. టెన్ పీసెస్ అవైలబుల్, సేమ్ గోల్డే, గోల్డ్ ఎలా ఉంటాయో అలానే ఉన్నాయండి. బుట్ట, చిన్న బుట్ట ఇది ఇలా వచ్చింది. ఈ టూ వన్ వన్ పీసే ఉంది. లాంగ్ బ్లాక్ బెడ్స్లో ఒక టూ పీసెస్ వచ్చినాయి లాంగ్. ఇంతకుముందు కూడా తెప్పించిన, ఇవి ఆర్డర్లోనే ఉన్నాయి. టూ పీసెస్, ప్రీమియం క్వాలిటీ. ఇది చూడండి, మనకి అమ్మవారు ఒకటే మేక్ చేసి ఇలా వచ్చినాయి. ఒక ఫైవ్ పీసెస్ అవైలబుల్. నేను ప్రైస్ అయితే రేపు చెప్తాను లైవ్లో. ఎంత బాగుంది. ఎవరికన్నా ఆఫ్లైన్లో కావాలంటే రండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది అమ్మవారు. మనకి డ్రెస్సెస్ మీదకైతే చాలా బాగుంటుంది. ఓకేనా? హ్యాండ్ మేడ్ ప్యూర్ నక్షి, ప్యూర్ నక్షి టూ పీసెస్ మనకి రీస్టాక్ అయింది. ఇది టూ పీసెస్ తెప్పించిన ఓన్లీ. దీని రెస్పాన్స్ని బట్టి తెప్పిద్దాం. కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి. మల్టీ కలర్ ఉంది ఇందులో, రెడ్ కలర్ ఉంది, పింక్ కలర్ ఉంది. ఓకేనా? ఇదైతే ఓన్లీ గ్రీన్ కలర్ తెప్పించిన, ప్యూర్ నక్షి, నక్షిలో వచ్చింది ఇది. బయట అయితే సెవెన్ డబల్ నైన్ ఉంది. మన ప్రైస్ అయితే ఇంకా రీజనబుల్ కాస్ట్లో వచ్చేస్తుంది. టూ పీసెస్ ఉన్నాయి. ఓకే, ఈ బ్లాక్ బీడ్స్ అయితే ఇలా వచ్చినాయి, చాలా బాగుంది. మనకి బొట్టుమాల టైప్లో మనకు బ్లాక్ బీడ్స్లో మేక్ చేసినారు. నెక్ వరకు అండి, ఒక రేంజ్లో ఉంటుంది డ్రెస్సెస్ పైన, డ్రెస్ శారీస్ మీద. ఇందులో ఒక ఫైవ్ పీసెస్ ఇక అవైలబుల్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్స్ చేసుకోండి. రీజనబుల్ త్రీ డబల్ నైన్లో పెట్టిండ్రు ఇది. మనం ఇచ్చే కాస్ట్ చాలా రీజనబుల్, చాలా అంటే చాలా. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టండి, నేను చెప్తాను ప్రైస్.
ఇది చూడండి ఎంత బాగుందో, నెమలి పింఛంతో మనకి ఎంత బాగా క్యూట్ ఇచ్చిర్రు చూడండి. ఎంత అంటే ఎంత బాగుంది. ప్రీమియం క్వాలిటీ వన్ లేయర్లో వన్ ఒక ఫైవ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ బుకింగ్స్ చేసుకోండి. కాస్ట్ అయితే బయట పెట్టిన దానికన్నా మన దగ్గర హండ్రెడ్ ఆఫ్ తోటి వస్తుంది. ఓకేనా? హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఆఫ్తో వస్తుంది. మీకు ఆ ప్రైస్ కూడా నేను చూపిస్తాను బయటది. ఇగో ఇలా ఉంటుంది. వావ్, ఎంత క్యూట్ ఉంది. మన హ్యాండ్ మేడ్ అండి, హ్యాండ్తో మనకు మేక్ చేసింది ఇది. ఎంత బాగుందంటే అంత బాగుంది. సరేనా? అన్బాక్సింగ్ వీడియో ఎవరికైనా నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. రేపు లైవ్లో నేను ఇది మీకు షేర్ చేస్తాను, లైవ్లో క్లీన్గా చెప్పేస్తాను. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నెక్స్ట్ లైవ్లో వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.